మున్సిపల్ సమావేశము సమావేశము ఈరోజు మున్సిపల్ సమావేశంలో చాలా కొన్ని ముఖ్య విషయాలు ఉండబడినప్పటికీ కౌన్సిల్ సమావేశం జరగకుండా ప్రతిపక్ష కౌన్సిలర్లు గత నెలలో ఎందుకు మీరు మున్సిపల్ కమిషనర్ గారిని వ్యక్తిగతంగా ప్రశ్నిస్తూ ఎందుకు మేము అజెండాను మేము పంపించినా కూడా మీరు పెట్టలేదని మాట్లాడడం జరిగింది దానికి కమిషనర్ గారు మీరు సరైన టైంలో నాకు పంపించలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినాను అని చెప్పినట్టు సమాధానం అంటే వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకొని కమిషనర్ను క్షమాపణ చెప్పాలా కమిషనర్ సారీ చెప్పాలా అనేది ఏమి కమిషన్ ఏదైనా తిట్టడమో కొట్టడమో కమిషనర్ చేసి ఉంటే సారీ చెప్పడం అనేది జరుగుతుంది ఇది ప్రభుత్వంలో ఒక భాగం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ భాగంలో చైర్మన్ చెప్పచ్చు కమిషనర్ చేస్తూ ఉండొచ్చు గతంలో అంతా కూడా అట్లా జరిగిపోతా వచ్చినది ఇప్పుడు వాళ్ళు ఏదో గతంలో మేము చెప్పినామో మీరు ఎందుకు కౌన్సిల్ పెట్టలేదు అని అంటే సరైన సమయంలో మీద చెప్పింటే నేను పెట్టిందిను మీరు సరైన సమయంలో చెప్పలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినానని చెప్పిన కాబట్టి దాదాపు కోటి అరవై లక్షల డెబ్బై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే ఒక ఎగ్జిబిషన్ ఉంది ఆ ఎగ్జిబిషన్ అజెండా ఉంది వాళ్ళు ఏం చెప్పినారు ఎగ్జిబిషన్ కోసం మేము మున్సిపల్ తీర్మానం చేయము అని చెప్పినారు వారం రోజుల కిందటి నుంచి కూడా మళ్ళీ ఏం మాట్లాడుకున్నారో ఏమో చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతోనే ఏమో మళ్ళీ మాట్లాడుకొని కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి అది ఎగ్జిబిషన్ అజెండా కూడా వచ్చింది దాంట్లో వాళ్ళు ఎగ్జిబిషన్ దానికి మేము ఆమోదమే తెలుపుమని చెప్పి దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు తారీఖులు తొమ్మిదవ తారీఖుల వరకు ఉండొచ్చు అప్పుడు తప్పిపోయి మూడు నాలుగు ఐదు తారీఖుల్లో పెట్టి అడిగిన ఇంకా పెట్టిండే వాళ్ళకి కదా కాబట్టి కమిషనర్ మీద వ్యక్తిగతంగా ఒక ఆయన ఏదో ఎజెండా త్వరగా పెట్టలేదని మాట్లాడి వ్యక్తిగత దూషణలోకి దిగడం అనేది కరెక్ట్ కాదు అట్లా మాట్లాడేసారీ చెప్పాలంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇక్కడ పనిచేసే పరిస్థితిలో ఉండరు మేమందరము ఎగ్జిబిషన్ ఏదో ఒక వ్యవస్థ కొంత డబ్బులు వస్తాయి అదే ఉద్దేశంతో మేమందరము ఎగ్జిబిషన్ ఆమోదం జరపాలని అందరి అభిప్రాయం ఉంది అయితే వాళ్ళు ఈరోజు కూడా మరి వాళ్ళ అభిప్రాయం కమిషన్ ఈ అజెండా జరగాలనుకున్నారో లేదో తెలియదు కానీ వచ్చినప్పటి నుంచి అర్ధ గంట సేపు వాళ్ళు అదే కమిషనర్ సారీ చెప్పాలి కమిషన్ ఎందుకు చెప్తాడు అతను ఒక ఉద్యోగి అతను ఒక గజిటెడ్ ఆఫీసర్ ఎందుకు చెప్తాడు ఏమైనా నేను తిట్టినాడా కొట్టినాడా ఏమన్నా దూషించినాడా ఏమన్నా మాట్లాడినాడా బయటకు కొన్నాడా ఏమన్నాడు ఎందుకుసారి చెప్తాడు వాళ్ళ పద్ధతే మొదలుపెట్టినప్పటి నుంచి అజ ఈ అజెండా జరిగే సమావేశము జరగకూడదు ఈ ఎగ్జిబిషను ఆమోదం అనే ఉద్దేశం మొదటి నుంచి ఉండేది ప్రజలు అందరూ ఏమన్నా అనుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు అజెండాకు తీసుకొచ్చారు అజెండా జరగకుండా ఈరోజు సమావేశం అర్థాంతరంగా అయిపోయింది నేను చెప్పేది ఏముంది అంటే వ్యక్తిగత ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వ్యక్తిగతంగా మనకు చాలా ఉంటుంటాయి వాళ్ళకు ఉంటుంటాయి మాకు ఉంటుంటాయి ఇది పరిపాలన పరిపాలన యొక్క విషయంలో మనం ఏ అయితే సబ్జెక్టులు ఉన్నాయో దాంట్లోకి ఆమోదం తెలిపి మనము అభివృద్ధి కార్యక్రమాలకు కానీ మున్సిపల్ అభివృద్ధి కోసం కానీ మనం అందరము మున్సిపల్ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసి చేస్తూ ఉంటే అవి సంబంధిత అధికారులు ఇంప్లిమెంటేషన్ చేసి అది ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చే పరిస్థితుల్లో మున్సిపల్ సమావేశాలు జరిగి మనం ఆహ్మదం తెలపాల్సిన బాధ్యత ఉంది అని వచ్చినప్పటి నుంచి వ్యక్తిగతంగా కమిషనర్ను మాట్లాడడము కమిషనర్ సారీ చెప్పాలడము ఈ నెటివర్ గురించి మరి మేము సమిషరు బయట నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ ఆయనకు ఇక్కడ ఉండబడిన ప్రజాప్రతినిధులందరూ అండదండలుగా ఉండాల్సిన అవసరమైతే ఉంది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉండబడిన ఉంటు ఉంటూ ఉంటే మేము ఆయన సపోర్ట్ చేయక తప్పదు దాంట్లో భాగంగా మేము కమిషన్ను సారీ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పినా కూడా వాళ్ళు వినుకోకుండా ఒకటే సమావేశం జరిగేదానికి అడ్డంకులు జరుపుతూ వచ్చి అక్కడ పోడియం ముందర కూర్చున్నారు కాబట్టి మేమందరము సమావేశం నుంచి బైకాట్ చేసినాం కమిషనర్ మేమందరం కూడా వాళ్ళు అనుకోవాలా ఇది పరిపాలన ఉండబడిన వాళ్ళు మనము పరిపాలనలో ఉన్నాం కాబట్టి మనం నాలుగు మంచి పనులు చేసి ప్రజలకు అందుబాటులోకి రావాలనే ఆలోచన వాళ్ళు చేయాలి కానీ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉండబడిన వాళ్ళే ఈ మాదిరిగా అడ్డంకులు కల్పించడం అనేది అన్యాయము కమిషన్ను వ్యక్తిగతంగా మాట్లాడేది ఆ విషయంలో మేము ఎవరము కమిషన్కు తప్పకుండా మేము అన్ని రకాల అండదండలు అందిస్తామే తప్పగా వాళ్ళ విషయంలో సపోర్ట్ చేసేది ఎక్కడ ఉండదు కాబట్టి వాళ్ళందరూ గ్రహించుకొని ఎప్పటికైనా కూడా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా కమిషన్ ఒకరు మాట్లాడితే మున్సిపల్ ఉద్యోగస్తులందరినీ మాట్లాడినట్టుగా భావించుకొని అందరూ బైకాట్ చేయడం జరిగింది కాబట్టి ఇది ఈరోజు సమావేశం జరిగింటే మున్సిపల్ ఎగ్జిబిషన్ ఆమోదం తెలిపిండు రేపు మొన్నడు మనము దానికి మనం మళ్ళీ మా వేళ మెయిట్ ఎవరో ఒకరు వచ్చి చూసుకుంటారు ఒక డెబ్బా కోటి డెబ్బై లక్షలు దాదాపు రెండు కోట్ల రూపాయలు మున్సిపల్ ఎగ్జిబిషన్కి వచ్చే డబ్బును వాళ్ళ మనసులో ఉద్దేశం ప్రకారమే ఇది జరగకూడదనే ఉద్దేశం ప్రకారమే మున్సిపల్ అధిక ఆదాయానికి గండి కొట్టాలనే ఉద్దేశంతోనే ఈ రోజులో వాళ్ళు వచ్చినప్పటి నుంచే వాళ్ళు సమావేశం జరిపేదానికి జరగకుండా అడ్డంకి పెట్టడం జరిగింది అదే మాదిరిగా మార్చి నెలలో అందరికంటే ఎక్కువ బిడ్డరు మార్కెట్లో పాల్గొన్నారు ఎందుకు మేము ఎక్కువ బిడ్డలకు పాల్గొనలే మీరు తక్కువ ధరకు తీసుకొని మీరు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే గారు మీరు మున్సిపల్ చైర్మన్ గారు అందరూ బాగా హయ్యెస్ట్ డబ్బు పాడినారు దానికి ఆమోదం తెలవకుండా మీరు దాన్ని క్యాన్సల్ చేసి తక్కువ ధరకు తగ్గించుకొని మీరు వేసుకోవాలని ఒక దురుద్దేశంతో మున్సిపల్ మార్కెట్ను ఎక్కువ పాడిన దాన్ని కూడా మీరు ఆమోదం తెలపడం లేబట్టి మాదిరిగా మున్సిపల్ ఆదాయాన్ని ఇప్పుడు దోచుకున్నారు కొన్ని సంవత్సరాల కాలం నుంచి నాలుగు సంవత్సరాల కాలం నుంచి మున్సిపాలిటీని దోచుకు తిన్నారు ఇంత అంతా అని చెప్పేదానికి అన్ని పనుల్లో కానీ అన్ని సప్లైస్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కానీ ఎన్ఎంఆర్ కూలీలలో కానీ ప్రతి ఒక్క దాంట్లో దోచుకు తినారు మీరు దోచుకోవడానికి కొంత పడింది అనేది మీరు బాధపడుతున్నారేమో మీరు జరగదు మీ యొక్క అన్యాయాలు అక్రమాలు సాగనీయం కాబట్టి మంచి కోసం ప్రయత్నం చేసే వాళ్ళతో మీరు ఇప్పుడైనా కూడా మీరు కమిషనర్ ఎవరో ఒకరు వస్తారు కమిషనర్ కమిషనర్ను వ్యక్తిగతంగా దూషిస్తూ ఆయన పడాల్సినవి ఉంది మనం బయట నుంచి వచ్చిన వ్యక్తికి మనము వ్యక్తిగతంగా దూషించే వాళ్ళను మనం ఆయనపై వచ్చి దండయాత్ర చేసే వాళ్ళను మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మాకుంది ప్రజాప్రతినిధులు అక్కడ పరిపాలన చేసేవాళ్ళు మేము చట్టాలు చేసే వాళ్ళ మేమైతే ఇంప్లిమెంటేషన్ చేసేవాళ్ళు వాళ్ళు కాబట్టి కమిషన్ ఏదో వ్యక్తిగతంగా సారీ చెప్పు క్షమాపణ చెప్పు ఏం చేసినాడు నేను తిట్టినాడా కొట్టినాడా దేనికి చెప్పాలా ఆయన కమిషనరు ఇదే పరిపాలన సంబంధించిన విషయం మాది ఎందుకు ఆమోదించలేదని అని మాట్లాడు రెండు మాటలు ఆయన సమాధానం చెప్పినాడు అయిపోయా ఎజెండా కొనసాగాల అజెండా కొనసాగేది ఇష్టం లేదు కాబట్టి వాళ్ళకు వాళ్ళు గొడవ చేసి పోడియం ముందు వచ్చి కూర్చొని ఇప్పుడు ఆ అమ్మకు ఒక పద్ధతి పాడు ఉండదు ఒక మాట్లాడు మాట్లాడు ఒక శాంటిటీ ఒక వాల్యూ ఉండాలని అనుకోకుండా ఆ అమ్మ మాట్లాడుతుంటుంది మా వాళ్ళందరూ ఇందాక కూర్చొని మాట్లాడితే ఆయన మాతో ఎవరు మాట్లాడొద్దు ఆయన మళ్ళీ మీరు మాట్లాడాలి కదంటే ఆయమ్మతో ఎవరు మాట్లాడతారులే మీరెవరు మాట్లాడి ఎవరు భారేసుకోవద్దా మనం గౌరవంగానే ఉందామని కూడా చెప్పినా నేను కాబట్టి ఆ అమ్మ ఏదో గర్చిపాటి మాట్లాడేది అరుస్తాది జరగని ఏదో ఏదో ఒక పద్ధతిలే పాడులే కేవలము ఈ సభను బైకట్ చేసింది ఈ టెండర్ జరగనీయకుండా ఇది ఎగ్జిబిషన్ టెండర్ జరగనీయకుండా వేలం పాటలు జరగనికుండా ఒక టీడీపీ నాయకునికి అప్పజెప్పడానికి అని చెప్పేసి ఒక ఆరోపించినాడు టెండర్ లేకుండా అప్పచెప్పే విధానం ఏదైనా ఉందా అది ఎక్కడ నేను వినలేమ్మా ఇంతవరకు గవర్నమెంట్ పరిధిలో ఏదన్నా కొంత ఉంటుంది కానీ నామినేషన్ల మీద ఇవ్వడం అనేది ఉంటుంది కానీ ఇది పుట్టినప్పటి నుంచి మొట్టమొదట ఎగ్జిబిషన్ పెట్టించింది నేను మీకు పెద్ద గ్రౌండ్ లేకంటే ఈ పక్క చిన్న గ్రౌండ్లో పెట్టించినాం చిన్న గ్రాల్లో ఎగ్జిబిషన్ మొదలుపెట్టి అప్పుడు ఏమైందంటే మున్సిపల్ హై స్కూల్కు కొంత డబ్బులు ఈ ఎగ్జిబిషన్ డబ్బులు ఉపయోగించాలని మున్సిపల్ హై స్కూల్ కోసము ఇది ఎగ్జిబిషన్ పెట్టి మున్సిపల్ హై స్కూల్ డెమా హెడ్ మాస్టర్ వాళ్ళ కస్టడీలో డబ్బు పెట్టినా ఒకటి రెండు సంవత్సరాలు తర్వాత మున్సిపాలిటీనే టేకప్ చేసింది మున్సిపాలిటీలో ఎటు తిరిగి జరగనీయకుండా పంచాయతీకి తీసుకుపోయింది ఎగ్జిబిషన్లో అక్కడైతే ఏ నిబంధనలు ఉండవు కాబట్టి అక్కడ ఆదాయం ఊహాజనితమైన అది అట్లా జరగదు మా తర్మంలో జరిగే వాళ్ళు ఉండబడినా నేను జరగని గవర్నమెంట్ నుంచి తెప్పించి జరిపిస్తాం అంటే వాళ్ళతో మాటలు పడతాం కమిషనరు క్షమాపణ చెప్పాలన్నా వాళ్ళు చెప్పినట్టు క్షమాపణ చెప్పాల్సిన విషయం అది ఎందుకు చెప్పాలా అదే అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం అంటే అంతవరకు మాట్లాడు నువ్వు ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసుకో క్షమాపణ చెప్పాలంటే ఎందుకు క్షమాపణ చెప్పాలా నేను ఎంతసేపు ఉన్నా వాళ్ళు క్షమాపణ చెప్పాలంటే మేము అన్నీ కూర్చొని వాళ్ళ కోసం ఉండాలన్నా కమిషన్ ఒంటరి చేసి మేము బయటికి రావాలన్నా అదే కరెక్ట్ స్వామి సమావేశం జరగకుండా ముందస్తు అనుమతి ఇవ్వచ్చు ఇనాన్సిపేషన్ అని ఇవ్వచ్చు ఎందుకు ఇవ్వలేదు ప్రశ్నించలే గవర్నమెంట్ పోయిన ఆగస్టు ముప్పై తారీఖు సమావేశం ముందే ఇన్సిపేషన్ ఇచ్చి ఆగస్టులోనే టెండర్లు ముగించవచ్చు ముగించవచ్చు ఏలం పాటలు నిర్వహించు ఇనాన్సిపేషన్ ఇచ్చి ఈ ఆగస్టు ముప్పై సమావేశము లేదంటే ఈ ఈ నెలలో సమావేశంలోనే దాన్ని ఆమోదించుకోవచ్చు అది ఎందుకు జరగలేదని మీరు ఎందుకు అడగలే

నేను చెప్తా సమాధానము తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్ ఏమడిగినా కూడా మున్సిపల్ చైర్మన్గా పలికే పరిస్థితుల్లో చేసే పరిస్థితిలో లేరు గన్నెంట్ హ్యాండ్స్ అడ్వాన్స్గా అడగచ్చు కదా అంటే వాళ్ళకి ఇవ్వాలని లేదు చేయాలని లేదు ఎగ్జిబిషన్ నిలిచిపోవాలనే ఉద్దేశం వాళ్ళకుంది వాళ్ళకుంది కాబట్టి యాంటిసిపేషన్ ఎట్లా ఇస్తారు వాళ్ళు ముందు ఆమోదం ఎట్లా తెలుపుతారు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు తొమ్మిదో తేదీ పెట్టినారు ఇప్పటికి దానికి ఎగ్జిబిషన్కి ఒక వారం రోజులు లేట్ అయినట్లే ఉంది మాకు తెలిసి ఇంకా ముందు వాళ్ళు ఏదో చేసుకోవాల్సిన పని ఉంటాయి ఎగ్జిబిషన్ పాయింట్ వాళ్ళు వస్తాయి పట్టదు మరి దీనికి ఎవరు జవాబుదారీ వాళ్ళు జరపాలా ఇది ఎగ్జిబిషన్ అజెండా పెట్టి తీసుకురావాలనేది లేదు వాళ్ళు ఇది ఎగ్గొట్టాలనే దురుద్దేశంతో ఉన్నారు ఏదో పది మంది మళ్ళీ మాట్లాడాలి పొద్దు అజెండాకు తెచ్చినారు ఇక్కడ మున్సిపాలిటీకి ఆదాయం సంపాదించి ఏమొచ్చినా మాకు వచ్చే పరిస్థితి లేదే మా ఇంటికి వచ్చేది మా జోబుల్లో పడే పరిస్థితి లేదే అనే ఆలోచన తప్పక ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి చేద్దాము ఏదో డబ్బును ప్రతి రూపాయను కూడగడదామనే ఆలోచన వాళ్ళకు ఉందే మున్సిపాలిటీని దోసుకొని తినడానికి తయారైనారు తప్పక ఈరోజు కూడా ఇంకా ఏదో పెడతానే ఉండారు దొంగ బిల్లులు బయట నుంచి వచ్చిన కమిషన్ను వ్యక్తిగతంగా నువ్వు క్షమాపణ చెప్పాలనే దాని గురించి అట్లా క్షమాపణలు చెప్పేది జరగదు జరగనియము బెదిరించే పరిస్థితి కూడా మేము తప్పనిసప్పగా వాళ్ళకు సపోర్ట్ చేస్తాం